Hi friends, welcome back to my channel. మనం ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన pan 2.0 గురించి తెలుసుకుందాం. అసలు pan 2.0 అంటే ఏంటి, అది ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఖచ్చితంగా మనం pan 2.0 తీసుకోవాలా, మన దగ్గర ఉన్న పాన్ కార్డ్ ఇంకా పనిచేయదా, pan 2.0 ఎలా తీసుకోవాలి, pan 2.0కి మన దగ్గర ఉన్న ఓల్డ్ పాన్ కార్డుకి మధ్య తేడా ఏమిటి, వీటి గురించి తెలుసుకోవడానికి మనం ఈ వీడియో పూర్తిగా చూడండి. మరి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. pan 2.0 ఇది కొత్త వర్షన్ అనమాట. మన దగ్గర ఉన్న పాన్ కార్డుకి దీనికి మధ్య తేడా ఏంటంటే, మన దగ్గర ఉన్న పాన్ కార్డులో QR code scan ఉండదు. ఇప్పుడు వచ్చే pan 2.0లో QR code scan ఉంటుంది. ఈ QR code scan ఉండటం వల్ల మనం దీన్ని పాన్ కార్డ్ క్యారీ చేయాల్సిన అవసరం లేదనమాట. పేపర్లెస్గా కూడా ఉపయోగపడుతుంది. ఇది మనం లోన్లు పెట్టుకునేటప్పుడు, ఇన్సూరెన్స్లకి, వీటికి మనం జిరాక్స్లు తీసుకెళ్లే పని లేదండి. ఈ పాన్ కార్డ్ ఫోటో చూపిస్తే చాలు, QR code scan అయిపోతుంది, మన వివరాలన్నీ దాంట్లోకి వచ్చేస్తాయి. pan 2.0 మనం ఇంట్లో ఉండే తీసుకోవచ్చండి. ఏ ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళవసరం లేదు, మీ సేవలకి వెళ్ళవసరం లేదండి. అది ఎలా తీసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు మనం NSDL అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు online పాన్ అప్లికేషన్ అని చూపిస్తుంది. దానిపైన క్లిక్ చేయండి. దానిపైన క్లిక్ చేయగానే online సర్వీస్ NSDL అని చూపిస్తుందండి. అక్కడ రిసిప్ట్ ప్రింట్ పాన్ కార్డ్ అని చూపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే అక్కడ మన PAN details, Aadhaar details, date of birth, year అన్నీ అడుగుతుంది. అవన్నీ మనం ఫిల్ చేయాలండి. అవన్నీ ఇచ్చినాక కిందకు వస్తే ఇక్కడ మనకు బాక్స్ కనబడుతుంది. దాంట్లో టిక్ మార్క్ చేయాలి. బాక్స్ కనబడుతుంది, అందులో టిక్ మార్క్ చేయాలి. బాక్స్ అయిపోయినాక అక్కడ I'm not a robot అని చూపిస్తుంది. అది సబ్మిట్ చేయండి అండి. సబ్మిట్ చేసిన వెంటనే మనకి ఇక్కడ ఒక లింక్ వెబ్సైట్ ఓపెన్ చేయమంటుంది, UTIITSL అని. అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేస్తే మీకు ఒక అప్లికేషన్ అయితే ఓపెన్ అవుతుంది. మీరు వెబ్సైట్ క్లిక్ చేయగానే రీప్రింట్ పాన్ కార్డ్ అని వెబ్సైట్ చూపిస్తుందండి. అదొకసారి క్లిక్ చేయండి. అప్పుడు మీకు అక్కడ మీ డీటెయిల్స్ మళ్ళీ అడుగుతుంది. PAN card, PAN enter, Aadhaar, date of birth same అన్నీ చూపిస్తుందండి. అన్నీ ఇవ్వాలి. అన్నీ ఇచ్చినాక కింద క్యాప్చర్ చూపిస్తుంది. ఆ క్యాప్చర్ కరెక్ట్గా చేసి సబ్మిట్ అని నొక్కితే మీ అన్ని డీటెయిల్స్ చూపిస్తుంది. మీకు ఓటీపీ అడుగుతుందండి. మీ ఫోన్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కూడా మీరు ఎంటర్ చేసినాక మీకు డీటెయిల్స్ అన్ని పూర్తిగా మీకు పాన్ ఎలా వస్తుంది ఏంటి అనేది అనే అక్నాలజ్మెంట్ మొత్తం మీకు వచ్చేస్తుంది. ఇది మొత్తం అప్లికేషన్ పూర్తయిపోయి మీకు పోస్ట్ ద్వారా మీ QR కోడ్తో ఉన్న pan 2.0 అనే పాన్ కార్డ్ మీకు వస్తుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ చూస్తూ ఉండండి. మా ఛానల్లో మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching my video.